Welcome to Swatantra focus. నేను ఎంఎన్ఆర్. కర్ణాటక ఎన్నికల నగారా మోగింది. అసెంబ్లీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. కర్ణాటక రాష్ట్రానికి ఒక ప్రత్యేకత ఉంది. దక్షిణాదిన కమలం పార్టీ అధికారంలో ఉన్న ఏకైక రాష్ట్రం కర్ణాటకనే. దీంతో మరోసారి కన్నడ నేలపై విజయబావుట ఎగరవేయడానికి కమలం పార్టీ అస్త్రశస్త్రాలతో రెడీ అయ్యింది. కమలం పార్టీతో అమీతుమీ తేల్చుకోవడానికి కన్నడ కాంగ్రెస్ సన్నద్ధమైంది. అటు బీజేపీ, ఇటు కాంగ్రెస్ రెండు పార్టీలకు కన్నడ నేలపై జరగనున్న అసెంబ్లీ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా మారాయి. సాక్షాత్తు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సొంత రాష్ట్రం కర్ణాటకనే. దీంతో కాంగ్రెస్ని గెలిపించుకోవాల్సిన నైతిక బాధ్యత మల్లికార్జున ఖర్గేపై పడింది. ఇంతకీ కర్ణాటకలో అధికార పక్షమైన బీజేపీ పరిస్థితి ఏమిటి? కమలం పార్టీని కాంగ్రెస్ ఢీకొడుతుందా? కుమారస్వామి నాయకత్వంలోని జేడీఎస్ పరిస్థితి ఏమిటి? ఇది ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. కర్ణాటక బీజేపీ అనగానే వెంటనే గుర్తుకు వచ్చే పేరు బిఎస్ యడ్యూరప్ప. కన్నడ నేలపై భారతీయ జనతా పార్టీకి బలమైన పునాదులు వేసిన నేత యడ్యూరప్పనే. మొత్తం 4 సార్లు కర్ణాటక ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఒక్కసారైనా పూర్తి కాలం అధికారంలో కొనసాగలేకపోయారు. దక్షిణాదిలో తొలిసారిగా బీజేపీని గెలిపించిన నేతగా రికార్డు సొంతం చేసుకున్నారు యడ్యూరప్ప.
కర్ణాటక రాష్ట్రానికి ఒక ప్రత్యేకత ఉంది. దక్షిణాదిన బీజేపీ అధికారంలో ఉన్న ఏకైక రాష్ట్రం కర్ణాటకనే. బీజేపీ వరకు Karnataka gateway of South India కిందే లెక్క. 2007లో కర్ణాటకలో యడ్యూరప్ప నాయకత్వంలోని బీజేపీ తొలిసారి అధికారంలోకొచ్చింది. అయితే ఈ ప్రభుత్వం కొన్ని రోజుల పాటే అధికారంలో ఉంది. పొత్తు ఒప్పందం నుంచి జేడీఎస్ నాయకుడు కుమారస్వామి తప్పుకోవడంతో యడ్యూరప్ప తొలి ప్రభుత్వం పడిపోయింది. ఆ తర్వాత 2008లో మరోసారి బీజేపీ సర్కారు ఏర్పాటయింది. అయితే అక్రమ మైనింగ్కు సంబంధించి ఆరోపణలు రావడంతో 2011లో యడ్యూరప్ప రాజీనామా చేశారు. అదే ఏడాది అక్టోబర్ 15న లోకాయుక్త కోర్టు ఎదుట యడ్యూరప్ప లొంగిపోయారు. ఆ తర్వాత బీజేపీతో యడ్యూరప్ప అనుబంధాన్ని తెంచుకున్నారు.
2013 నాటికి బీజేపీతో యడ్యూరప్పకు సంబంధాలు దెబ్బతిన్నాయి. కర్ణాటక జనతా పక్ష పేరుతో యడ్యూరప్ప సొంత పార్టీ పెట్టుకున్నారు. 2013 అసెంబ్లీ ఎన్నికల్లో యడ్యూరప్ప లేకుండానే కన్నడ బీజేపీ ఎన్నికలకు వెళ్లింది. అయితే ఈ ఎన్నికల్లో బీజేపీ చిత్తుగా ఓడింది. బీజేపీ ఓడింది అనడం కంటే యడ్యూరప్ప ఓడించారు అనడమే సమంజసమంటారు రాజకీయ విశ్లేషకులు. 2013 అసెంబ్లీ ఎన్నికల్లో కర్ణాటక జనతా పక్ష పార్టీకి కేవలం 6 సీట్లే వచ్చాయి. ఈ నేపథ్యంలో యడ్యూరప్ప మరోసారి బీజేపీలో చేరాలని నిర్ణయించుకున్నారు. 2014 జనవరి 9న కర్ణాటక జనతా పక్ష పార్టీని బీజేపీలో విలీనం చేశారు యడ్యూరప్ప. అప్పట్నుంచి కర్ణాటక బీజేపీకి యడ్డీనే పెద్ద దిక్కుగా ఇప్పటివరకు కొనసాగుతున్నారు. 2019 జూలై 26న నాలుగోసారి సీఎంగా ప్రమాణం చేశారు యడ్యూరప్ప. అయితే యడ్యూరప్ప పాలనపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది. ఈ నేపథ్యంలో యడ్యూరప్పను పక్కన పెట్టాలని బీజేపీ అధినాయకత్వం నిర్ణయించింది. అయితే యడ్యూరప్పతో రాజీనామా చేయించడానికి హైకమాండ్ వెనక ముందు ఆడింది. యడ్యూరప్పకు ఆగ్రహం రాకుండా ఇంటికి పంపాలని నిర్ణయించుకుంది. ఇందులో భాగంగానే యడ్డీ సూచించిన బసవరాజ్ బొమ్మైను ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టింది. యడ్యూరప్ప తన సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో మొత్తం 4 సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఒక్కసారైనా పూర్తి కాలం అధికారంలో కొనసాగలేకపోయారు. ఇందుకు అనేక కారణాలున్నాయి. అయితే కర్ణాటకలో ఇప్పటికీ బీజేపీకి ఉన్న ఏకైక మాస్ లీడర్ యడ్యూరప్పనే. ఇప్పటివరకు యడ్యూరప్ప స్థాయిలో మరో మాస్ లీడర్ను కన్నడ బీజేపీ తయారు చేసుకోలేకపోయింది.
కర్ణాటక అసెంబ్లీ ఎన్నికలకు పోలింగ్ తేదీని ఫిక్స్ చేసింది కేంద్ర ఎన్నికల సంఘం. మే 10వ తేదీన కర్ణాటకలో అసెంబ్లీ ఎన్నికలకు షెడ్యూల్ ప్రకటించింది ఎలక్షన్ కమిషన్. లోక్సభ ఎన్నికలకు ఏడాది ముందు జరగనున్న కర్ణాటక అసెంబ్లీ ఎన్నికలు జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్కు అగ్ని పరీక్షగా మారాయి. కింగ్ మేకర్ కావాలని కుమారస్వామి నాయకత్వంలోని జనతాదళ్ సెక్యులర్ పార్టీ ఆశపడుతోంది. రసవత్తరంగా మారుతున్న కర్ణాటక ఎన్నికల్లో ఎవరి బలాబలాలు ఎలా ఉన్నాయి?
కర్ణాటక అసెంబ్లీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదల కావడంతో బీజేపీ కాంగ్రెస్ల మధ్య రాజకీయ సమరానికి తెరలేచింది. కర్ణాటకలో మొత్తం అసెంబ్లీ స్థానాల సంఖ్య 224. కర్ణాటకలో ప్రస్తుతం బసవరాజ్ బొమ్మై నాయకత్వాన బీజేపీ సర్కారుంది. ప్రధాన ప్రతిపక్షంగా కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈ రెండు పార్టీలతో పాటు దేవేగౌడ నాయకత్వంలోని జనతాదళ్ ఎస్ కూడా కన్నడ పాలిటిక్స్లో చురుకుగా ఉంది. అధికారంలో ఉన్న పార్టీకి గత 38 సంవత్సరాల్లో ఎన్నడూ కన్నడ ప్రజలు వరుసగా రెండోసారి అధికారమివ్వలేదు. కన్నడ నేలపై ఇదొక ఆనవాయితీగా వస్తోంది. దీంతో ఎలాగైనా మరోసారి అధికారంలోకి రావాలని బీజేపీ తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ప్రజలతో వన్స్ మోర్ అనిపించుకోవాలని కమలం పార్టీ తహతహలాడుతోంది. కర్ణాటకలో రాజకీయంగా లింగాయత్ సామాజిక వర్గం బలమైనది. లింగాయతులు మొదట్నుంచి కమలం పార్టీకి అండగా ఉంటున్నారు. కన్నడ జనాభాలో లింగాయతులు 17% ఉన్నారు. దాదాపు 100 నియోజకవర్గాల్లో గెలుపోటములను ప్రభావితం చేసే సత్తా లింగాయత్ కమ్యూనిటీకుంది. ఈ నేపథ్యంలో లింగాయత్ సామాజిక వర్గాన్ని ప్రసన్నం చేసుకోవడానికి వారి రిజర్వేషన్ల శాతాన్ని పెంచింది బీజేపీ ప్రభుత్వం. అలాగే ఒక్కళిగ సామాజిక వర్గం కూడా పొలిటికల్గా పవర్ఫుల్. జనాభాలో 15% ఉన్నారు ఒక్కళిగలు. దీంతో ఒక్కళిగ కమ్యూనిటీకి కూడా రిజర్వేషన్లు పెంచింది బొమ్మై సర్కార్. అయితే బీజేపీ దూకుడుకు బ్రేకులు వేయాలని కన్నడ కాంగ్రెస్ గట్టి పట్టుదలతో ఉంది. బీజేపీ సర్కార్ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో మాజీ ముఖ్యమంత్రి సిద్దరామయ్య, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు డీకే శివకుమార్ సక్సెస్ అయ్యారంటున్నారు రాజకీయ విశ్లేషకులు. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా కూడా బలంగా ఉంది. ఎన్నికల మేనిఫెస్టోలో మధ్యతరగతిని ఆకట్టుకునే అనేక ఆకర్షణీయమైన హామీలిచ్చింది కాంగ్రెస్ పార్టీ. 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ హామీనిచ్చింది. అలాగే మహిళలకు నెలకు 2000 రూపాయలు సాయం చేస్తామని పేర్కొంది. నిరుద్యోగులకు నెలకు 3000 రూపాయలు భృతి అందిస్తామని మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది.
కన్నడ పాలిటిక్స్లో జనతాదళ్ సెక్యులర్ పార్టీది కీలక పాత్ర. మాజీ ప్రధాని దేవేగౌడ కుటుంబ పార్టీగా జేడీఎస్కు పేరుంది. ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రి కుమారస్వామి నాయకత్వంలో జేడీఎస్ నడుస్తోంది. అయితే ఇప్పటివరకు జేడీఎస్ ఎప్పుడూ సొంతంగా అధికారంలోకి రాలేదు. ఎక్కువగా ఒక్కలిగా సామాజిక వర్గం మద్దతుతో జేడీఎస్ నడుస్తోంది. అలాగే కన్నడ నాట గ్రామీణ ప్రాంతాల్లో జనతాదళ్ ఎస్కు గుడ్విల్ ఉంది. అయితే అధికారంలోకొస్తామన్న భ్రమలు జేడీఎస్ నేతలకు లేవు. హంగ్ అసెంబ్లీ వస్తే కింగ్ మేకర్ కావాలని కుమారస్వామి పార్టీ ఆశిస్తోంది. కర్ణాటకలోని అనేక ప్రాంతాల్లో తెలుగువారు కూడా పెద్ద సంఖ్యలో ఉన్నారు. ముఖ్యంగా రాయచూర్, బళ్ళారి ప్రాంతాల్లో తెలుగువారు ఎక్కువగా ఉంటారు. ఈసారి తెలుగువారు ఏ పార్టీకి మద్దతు పలుకుతారో తెలియడం లేదు.
కర్ణాటకది విచిత్ర పరిస్థితి. దేశవ్యాప్తంగా బీజేపీ హవా కొనసాగుతుంటే కన్నడ నేలపై ఆ పార్టీకి ఎదురుగాలి వీస్తుంది. కర్ణాటకలో ఒకవైపు బీజేపీ బలహీనపడుతుంటే మరోవైపు కాంగ్రెస్ బలపడుతుంది అన్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దాదాపు 3 ఏళ్ల కిందట జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికారంలో ఉన్న బీజేపీపై కాంగ్రెస్ పూర్తి స్థాయిలో పైచేయి సాధించింది.
కన్నడ నేలపై కొంతకాలంగా బీజేపీకి వ్యతిరేకత పెరుగుతోంది. బీఎస్ యడ్యూరప్ప హయాం నుంచి కమలం పార్టీపై వ్యతిరేకత చాపకింద నీరులా ఉంది. ఈ విషయాన్ని హస్తిన పెద్దలు గ్రహించి వెంటనే అలర్ట్ అయ్యారు. ముఖ్యమంత్రిగా ఉన్న యడ్యూరప్పను నొప్పించకుండా కుర్చీ నుంచి దించేశారు. ఆయనకు విధేయుడైన బసవరాజ్ బొమ్మైకు సీఎం సీటు కట్టబెట్టారు. అయితే బసవరాజ్ బొమ్మై ముఖ్యమంత్రి అయినా కూడా క్షేత్రస్థాయి పరిస్థితిలో ఎలాంటి మార్పు రాలేదు. బీజేపీపై వ్యతిరేకత తగ్గలేదు. దీనికి ఉదాహరణ హంగల్ ఉప ఎన్నికలో బీజేపీ ఓటమే. 2021 నవంబర్లో జరిగిన ఉప ఎన్నికల్లో అధికార పక్షమైన బీజేపీపై స్పష్టమైన వ్యతిరేకత కనిపించింది. మొత్తం 2 అసెంబ్లీ సెగ్మెంట్లకు ఉప ఎన్నికలు జరిగాయి. ఇందులో బీజేపీ సిట్టింగ్ సీటు అయిన హంగల్ ఉప ఎన్నికలో బీజేపీ ఓటమి పాలైంది. హంగల్ నియోజకవర్గానికి జరిగిన ఉప ఎన్నికలో 7,373 మెజారిటీతో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీనివాస్ మనే బీజేపీ అభ్యర్థి శివరాజ్ సజ్జనార్పై విజయం సాధించారు.
హంగల్ నియోజకవర్గం ముఖ్యమంత్రి బసవరాజ్ సొంత జిల్లా హవేరీ పరిధిలోకి వస్తుంది. అంతేకాదు, బసవరాజ్ బొమ్మై ప్రాతినిధ్యం వహిస్తోన్న షిగోన్ సెగ్మెంట్కు పొరుగునే ఉంటుంది. బీజేపీకి గట్టి మద్దతుదారులుగా పేరున్న లింగాయత్ సామాజిక వర్గం కూడా హంగల్ నియోజకవర్గంలో బలంగా ఉంది. సాక్షాత్తు ముఖ్యమంత్రి బసవరాజ్ బొమ్మై కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు కావడంతో హంగల్ ఉప ఎన్నికలో గెలుపు ఈజీ అవుతుందని రాజకీయ పండితులు భావించారు. ఇన్ని ప్లస్ పాయింట్లున్నా బీజేపీ పరాజయం పాలైంది. క్షేత్రస్థాయిలో ఇప్పటికీ బీజేపీ పరిస్థితి ఆశాజనకంగా లేదన్న వార్తలొస్తున్నాయి. బీజేపీ నాయకులపై సొంత పార్టీ కార్యకర్తలే పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు చేస్తున్నారు. దీంతో ఒక దశలో బసవరాజ్ బొమ్మైను మారుస్తారన్న వార్తలు కూడా వచ్చాయి. అయితే అసెంబ్లీ ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రిని మారిస్తే ప్రజల దృష్టిలో పార్టీ ఇమేజ్ దెబ్బతింటుందని హస్తిన పెద్దలు ఆలోచించినట్లు సమాచారం. దీంతో బసవరాజ్ బొమ్మైను కదపలేదు. మరోవైపు కన్నడ రాజకీయాల్లో లింగాయత్ వర్గానికి చెందిన మఠాధిపతులు కూడా కీలకంగా మారారు. చాలా కాలంగా వీరంతా బీజేపీకి గట్టి మద్దతుదారులుగా ఉన్నారు. అయితే కొంతకాలం కిందట నిర్వహించిన ఒక సమావేశంలో లింగాయత్ మఠాధిపతులంతా బసవరాజ్ బొమ్మై సర్కారు పట్ల తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ పరిణామం కమలనాథులకు మింగుడు పడ్డం లేదు. ఈసారి ఎన్నికల్లో లింగాయత్ మఠాధిపతులు ఎప్పటిలాగే బీజేపీకి మద్దతు పలుకుతారా లేక వ్యతిరేక వైఖరితో ఉంటారా అనేది తేలాల్సి ఉంది. నిన్న మొన్నటి వరకు బీజేపీకి అండగా ఉన్న గ్రానైట్ వ్యాపారి గాలి జనార్దన్ రెడ్డి కొన్ని నెలల కిందట బీజేపీకి గుడ్ బై కొట్టారు. గాలి జనార్దన్ రెడ్డి గుడ్ బై కొట్టడం బీజేపీకి తప్పకుండా మైనస్ పాయింటే. గాలి జనార్దన్ రెడ్డి కొత్త పార్టీ కళ్యాణ రాజ్య ప్రగతి పక్ష ఎన్ని సీట్లు గెలుస్తుందనేది వేరే విషయం. అయితే రాయచూర్, బళ్ళారి, కొప్పల్ తదితర ప్రాంతాల్లో గాలి జనార్దన్ రెడ్డికున్న పలుకుబడిని ఎవరూ కాదనలేరు. గెలవడం సంగతి పక్కన పెడితే గెలుపోటములను ప్రభావితం చేయగల సత్తా అయితే గాలి జనార్దన్ రెడ్డికి ఉందనేది వాస్తవం.
ఇటీవల కాలంలో కర్ణాటకలో ప్రధాని నరేంద్ర మోడీ విస్తృతంగా పర్యటించారు. కన్నడ నేలపై అనేక ప్రాజెక్టులను ప్రారంభించారు. కర్ణాటక సమస్యలపై హస్తిన పెద్దలు పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టారు. కర్ణాటకలోని దుర్భిక్ష ప్రాంతాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టింది బీజేపీ. తాజా కేంద్ర బడ్జెట్లో అప్పర్ భద్రా ప్రాజెక్టుకు కేంద్రం భారీ ఎత్తున నిధులను కేటాయించింది. ఇంతకీ అప్పర్ భద్ర ప్రాజెక్టు సంగతేమిటి?
కాదు, ఒక విధంగా కాంగ్రెస్కు కూడా కర్ణాటక ఎన్నికలు ప్రతిష్టాత్మకమే. ఎందుకంటే ఏఐసిసి అధ్యక్షుడిగా ఉన్న మల్లికార్జున ఖర్గే కన్నడ నేలకు చెందిన సీనియర్ నాయకుడు. దీంతో కర్ణాటకలో కాంగ్రెస్ను గెలిపించాల్సిన నైతిక బాధ్యత ఆయనపై పడింది. ఇక్కడ కాంగ్రెస్ పరిస్థితి ఏమాత్రం అటు ఇటు అయినా జాతీయ రాజకీయాల్లో ఆయన ఇమేజ్ దెబ్బతినడం ఖాయమంటున్నారు రాజకీయ పండితులు.
బీజేపీ వైఫల్యాలను జనంలోకి తీసుకెళ్లడంలో కన్నడ కాంగ్రెస్ విజయం సాధించిందనే చెప్పొచ్చు. దీనికి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. హంగల్ ఉప ఎన్నికలో గెలుపును ప్రధానంగా పేర్కొనవచ్చు. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ కాంగ్రెస్ సత్తా చాటింది.
బసవరాజ్ బొమ్మై నాయకత్వంలోని కర్ణాటక ప్రభుత్వం ఇటీవల ముస్లిం మైనారిటీలకు ఇస్తున్న 4% రిజర్వేషన్లు రద్దు చేసింది. బొమ్మై సర్కార్ తీసుకున్న ఈ నిర్ణయం కర్ణాటకలో దుమారం రేపింది. బొమ్మై సర్కార్ తీసుకున్న నిర్ణయంపై రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం మైనారిటీలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ముస్లిం మైనారిటీల రిజర్వేషన్లు రద్దు చేస్తూ కర్ణాటక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై కాంగ్రెస్ పార్టీ స్పందించింది. ప్రభుత్వ నిర్ణయాన్ని రాజ్యాంగ విరుద్ధంగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు డీకే శివకుమార్ మండిపడ్డారు. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి తమ ప్రభుత్వం వస్తే ముస్లింలకు 4% రిజర్వేషన్లు పునరుద్ధరిస్తామన్నారు.
ప్రధాని నరేంద్ర మోడీ చరిష్మానే తమను గెలిపిస్తుందని కన్నడ బీజేపీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. బొమ్మై సర్కార్ వైఫల్యాలే తమకు విజయ సోపానాలు అవుతాయని కాంగ్రెస్ నాయకులు భరోసాతో ఉన్నారు. ఇదిలా ఉంటే అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ ఎవరికీ స్పష్టమైన మెజారిటీ రాదు అన్నది కుమారస్వామి పార్టీ విశ్వాసం. బీజేపీ పాలనను కన్నడ ప్రజలు వన్స్ మోర్ అంటారా లేక కొత్త నీరుకు అవకాశం ఇస్తారా అనేది తేలాల్సి ఉంది. ఇది ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. మరో ఆసక్తికరమైనటువంటి అంశంతో మీ ముందుంటా. చూస్తూనే ఉండండి స్వతంత్ర.